Joy University, best emerging university in South India. For admissions, contact.
అవునా? అసలు ఎప్పుడు ఓటేయలేదా?
ఎప్పుడో ఒక్కసారి రోసీ గారి టైంలో వేసాను.
హైదరాబాద్‌లో ఉందా మీకు అప్పుడు?
అప్పుడు హైదరాబాద్లో ఉండేది.
ఆ!
అప్పుడు రోసీ గారు దీనికి వేశాను.
ఆ!
అంటే ఆయన వస్తే గొప్ప పనులు జరుగుతాయని, అలాంటి వాడు వస్తే మంచి పనులు చేస్తాడని.
ఆ! మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడూ వెళ్ళలేదు.
ఇంకా వెళ్ళాను.
ఓకే. దాన్ని రెన్యువల్ అయినా చేసుకున్నారా ఓటర్ ఐడీని?
నా దగ్గర పట్టించుకో, పక్కన పడేసి అసలు ఎందుకు ఇదే మెయిన్,
అవునా? హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రసాద్ బాబు గారు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో కొంచెం ఆయన గర్విష్టి అనుకున్నారు.
ఎందుకో నచ్చదు.
లేకపోతే ఆయనకు కొంచెం తల పొగరెక్కువ ఇలాంటివి అనుకున్నారు. అవకాశాలు కొంచెం తగ్గాయి. దీంతో పాటుగా మీకున్నటువంటి పేరు ప్రసాద్ బాబు అనేటువంటి పేరు కూడా అప్పటికే ఎల్వి ప్రసాద్ గారికి ఉంది. మీరు ఉన్నారు, నూతన్ ప్రసాద్ గారు ఉన్నారు, ఆహుతి ప్రసాద్ ఇలాంటివన్నీ బోల్డన్ని ప్రసాదులు అయితే తెలుగులో కనిపించాయి కదా!
వచ్చేసారు.
అలా కూడా ఈ పేరుతో పోయిన సినిమాలు కూడా ఉన్నాయా?
పేరుతో కాదు, ఫస్ట్ ఫస్ట్ నాది ఒరిజినల్ పేరు బాబు ప్రసాద్ అమ్మ, బాబు రాజేంద్ర ప్రసాద్. అసలు నేను రాజేంద్ర తీసేసి బాబు ప్రసాద్ పెట్టుకున్నాను.
ప్రసాద్ బాబు అయింది తర్వాతది.
ఆ తర్వాత ఏంటంటే సినిమా గీతా సినిమా వచ్చిన తర్వాత అందరూ ఒక 3-4 సినిమాలు గీతా ప్రసాద్ గీతా ప్రసాద్ వేశారు. అంతేం కదా టైంలో బాలచంద్ర గారు ఏం చేశారంటే, అది వద్దు ప్రసాద్, నేను ప్రసాద్ బాబుని పెడతాను, నీకేమైనా అభ్యంతరం? సార్ మీ ఇష్టం అండి, మీ బ్యానరు మీ సినిమా, ఏ పేరుని పెట్టుకోండి. దాంతో ఆయన ప్రసాద్ బాబు అది ఫిక్స్ అయిపోయింది. అప్పటి నుంచి వేరే వాళ్ళకు ఉందా అది నేను ఎప్పుడు ఆలోచించలేదు. ప్రసాద్ బాబు ఓకే అంతే, ఇంకా అలాగా ఫిక్స్ అయిపోయింది. ఇంకా మనం ఇంకా పేరు మార్చుకున్న థాట్ కూడా రాలా. గీతా ప్రసాద్ అంటే బాగుండు కూడా అనుకున్న అది కూడా రాలా, ఆలోచన కూడా రాలా. బాగానే ఉంది, ఓకే.
ఇప్పుడు ఎవరైనా సడన్గా తెలుగు పరిశ్రమ నుంచో సీరియల్స్, వెబ్ సిరీస్లు ఇవన్నీ వచ్చాయి కదా! టక్కున ప్రసాద్ బాబు గారు ఈ క్యారెక్టర్ మీకోసమేనండి, మీరు రావాలండి, ఒక మెసేజ్, ఒక కాల్ చేస్తే ఏం చెప్తారు?
ఇప్పటికి అడుగుతున్నారమ్మా, నా పద్ధతులు నా ఇది నచ్చితే చేస్తా. ఎప్పుడు అంతే, నేను నా పద్ధతులకి నచ్చితే ఆ సినిమా చేసేవాడిని. ఒకవేళ డైరెక్ట్ నచ్చకో, ప్రొడ్యూసర్ నచ్చకో, ఆ కంపెనీ బ్యానర్ నచ్చకో ఉంటే కూడా చేసేవాడిని కాదు, తప్పుకునేవాడిని. షూటింగ్స్ వేరే బిజీగా ఉందని.
ఇప్పుడు కూడా కండిషన్స్ అప్లై.
అదే కండిషన్స్ అప్పుడే. అది ఇప్పటికే సీరియల్స్ అడుగుతానన్నారు. నా పద్ధతికి కొంతమంది నచ్చుద్ది, కొంతమంది నచ్చదు. నా షరతులకి నీ షరతులే అంట.
షరతులు వర్తించును అంతే.
అది
వాటితో చెయ్యొచ్చు.
అదేనమ్మా చేయొచ్చు, వాళ్ళకి నచ్చాలి కదా. వాళ్ళకు కొన్ని ఉంటాయి, వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ రూల్స్ మాకు కావాలంటారు. ఒక బ్యానర్లో మా రూల్స్ ఒప్పుకోవని అన్నాడు, ఓకే. నా రూల్స్కి వాళ్ళు వచ్చారు. తర్వాత అంతే కరెక్ట్గా ఉన్నా. బట్ ఆ ఒక్కరోజే ఉంటా, రెండో రోజు
హ్మ్. యాహ్!
చూసి చూడట్టు పోతుంటాం అంతే.
ప్రసాద్ బాబు గారు అనుకున్నట్టుగా 1500 సినిమాలు, కొన్ని మీకున్నటువంటి కండిషన్స్, అక్కడ ఉన్నటువంటి సిట్యుయేషన్స్‌తో ఒక 500-1000 సినిమాలు వదులుకోవాల్సొచ్చింది. ఎంత సంపాదించారు మీరు?
100 రూపాయలు కూడా యాక్ట్ చేసిన రోజులు ఉన్నాయి, 1,00,000 రూపాయలకి యాక్ట్ చేసిన రోజులు ఉన్నాయి. కానీ ఏం మిగల, నా తిండికి నా మెయింటెనెన్స్కి సరిపోద్ది, మొత్తం సరిపోద్ది.
హ్మ్.
సినిమాలో ఉన్నప్పుడు నేను ఏమీ సంపాదించను. సీరియల్స్కి వెళ్ళిన తర్వాత ఇల్లు కట్టగలిగా, అంతేగాని అసలు పొరపాటున కూడా ఇల్లు అనేది లేదు.
హ్మ్.
దాని మీద ఇంట్రెస్ట్ కూడా లేదు. కట్టుకుందాం చేద్దాం అలాగ 60 ఏళ్ళు అయిపోయినాయి. ఇక మా ఆవిడ పోయిన తర్వాత చెప్పాను మీకు, మా హరి పేరున ఇలాంటిది ఆలోచన వచ్చి అప్పుడు ఇల్లు ఒకటి ఉండాలి అని అప్పుడు కట్టడం 65వ ఏట కట్టగలిగా. అంటే అప్పటికి నాకు యోగం వచ్చింది, ఇల్లు కట్టే యోగం వచ్చింది ఒక రకంగా చెప్పాలంటే. సరదాగా అనుకోకుండా అది ఒకటి నాకు కలిసి రాల, ఏది అనుకున్నా కూడా కలిసి రాల టోటల్గా. సినిమాల మీద సంపాదించాము, డబ్బు సంపాదించాము దానికన్నా కొంతమంది అహంకారం అంటారు, కొంతమంది మూర్ఖుడు అంటారు. ఆ బిరుదులు మట్టుకున్నాయి నాకు. చాలామందికి ఆడో బండబ్బాయి
<laughs> కాకుండా స్టార్టింగ్‌లో మాత్రం ఎర్ర బుగ్గల ప్రసాద్ బాబు అని ఉండే.
అని అనేవాళ్ళు, కానీ రానా అబ్బే బండోడు పాపం నాకేం తెలియదు.
హ్మ్.
స్టిల్ ఇవాళకి ఉంది నాకు.
అవునా?
అలా పిలిచేవాళ్ళు శివకృష్ణను నా కొలీగ్స్, నా ఫ్రెండ్ బండబ్బాయి అంటాడు అప్పుడప్పుడు.
హ్మ్.
మా మురళీమోహన్ అతను బండబ్బాయి అంటాడు. నాకు బాగా తెలిసిన వాళ్ళు కూడా బండబ్బాయి.
ఏం బూరె బుగ్గల ప్రసాద్ బాబు అనేదైతే అసలు అలా.
అది అప్పుడు ఉండేది.
హ్మ్.
మంచి అభిమానంతో ఉన్నారు ఇప్పుడు ప్రేమతో, చాలా ప్రేమతో ఇప్పటికి స్టిల్ ఇవాళకి కూడా.
హ్మ్. హ్మ్. మీరు చేసినప్పుడు ఆ కాలంలో మీకు బాగా వెరీ క్లోజ్‌గా ఉన్నటువంటి కృష్ణ గారేమో పద్మాలయ స్టూడియోస్ అని పెట్టారు. మురళీమోహన్ గారు కావచ్చు, శోభన్ బాబు గారు కావచ్చు, రియల్ ఎస్టేట్ అంటే అప్పుడు భూములు విపరీతంగా కొన్నారు. ఆ టైంలో మీకు ఇలాంటి సజెషన్సో, ఇలాంటి థాట్సో ఏమీ రాలేదా?
లేదు అస్సలు ఏ కోసాను కూడా లేదు, ఆలోచన రాలా.
హ్మ్.
ఎందుకనో మరి తెలియదు నాకు. అది ఫస్ట్ నుంచి కూడా ఏదో ఒక 100 గజాలు కొందాం, 200 గజాలు ఎందుకు, ఇదే ఆలోచన.
ఎందుకు నెక్స్ట్ మీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం కావాలి,
అది ఉంది కదా మనకి అన్నది ఆలోచన, అది చాలు సరిపోతుందిలే అని.
ఆ! సరిపోతుంది అని.
ఇప్పుడు అవి కూడా లేవని అన్నీ అయిపోయినాయి. అవి కూడా చెప్తున్నా.
ఆ! ఆ!
ఆ చిన్న ఆలోచన ఎందుకు ఫస్ట్ నుంచి నాకు ఆ భూముల మీద కానీ ఎందుకు ఫస్ట్ చూసాను నేను ఆ భూములన్నీ ఇండస్ట్రీకి రాకముందే చూసా. అందుకని ఇప్పుడు 1000 గజాలు 500 గజాలు అంటే నాకు అసలు ఎక్కదు,
అవునా? ఇప్పుడు ఎలా అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇన్నేళ్ల నుంచి ఉన్నారో, వాళ్ళు మా వారసులు రావాలి అనే ఒక తాపత్రయం ఉంటుంది. వాళ్ళ కోసం మా ఆస్తులు సంపాదించాలి, రియల్ ఎస్టేటో, బిజినెస్‌లో ఇంకోటో చెయ్యాలి అనేది ఉంటుంది. ఈ 2 మీకు లేవు.
నాకు లేవు, మంది కాదు అది, ఈ జన్మకి ఇంతే. కొంతమంది నేనేమంటానంటే బాకీ రుణం, ఎవరికో రుణాలు ఉన్నాయి, అందుకే వాళ్ళు రాత్రి బోళ్ళు అలా కష్టపడుతున్నారు ఇలాగ అనుకుంటాను నేను మనసులో.
హ్మ్.
ఆ రుణాలు తీర్చేసుకున్న తర్వాత ఎవరూ తీసుకెళ్ళం, అందరం ఇక్కడ వదిలేయాల్సిందే.
అవును.
మొన్న మొన్న ఫ్లైట్ ఏంటమ్మా,
అవును.
ఒక్క క్షణం ముందు ఎవరన్నా ఊహించారా?
అవును.
ఆ అరుపులు అవి వింటుంటే నాకు 2 రోజులు నిద్ర కూడా పట్టట్లేదు. అయ్యి ఆ సౌండ్ వినిపిస్తున్నాయి. ఆడు పెట్టే మాయలో నేను పడకుండా పక్కకు వచ్చా. ఆ మాయలో పెట్టేస్తాడంతే, అక్కడే గిరిగీసుకొని ఉంటా ఉంటాం.
అవును.
ఎంత తీసుకెళ్ళిపోతాం, ఎంత మనం ఉంచేసుకుంటాం. మనిషికి ఎంత కావాలమ్మా? ఒక మనిషికి ₹1 కోటి, నాకు తెలిసి 10 లక్షలు హ్యాపీగా బతకచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ₹1 కోటి తర్వాత ఏం చేసుకుంటావు దాన్ని?
పెద్ద పెద్ద బంగళాలు, కార్లు, స్థలాలు, వాళ్ళ కోసం షేర్ మార్కెట్లు, బ్యాంక్ బ్యాలెన్స్‌లు ఇవి కాదా అవసరం లేదా?
అక్కర్లేదమ్మా. ఎవరు బతుకుతున్నారు ఆ ఇళ్లలో? గుర్ఖాలు, మేనేజర్లు, పనోళ్ళు. అంటే వీళ్ళందరికీ బాకీ వాళ్ళు, వీళ్ళందరికీ బాకీ, ఏ జన్మలో బాకీ. పక్కన సెక్యూరిటీలు, నల్ల డ్రెస్ వేసుకున్న వాళ్ళకి, వీళ్ళందరికీ బాకీలు. మరి ఆ బాకీలన్నీ తీర్చుకుంటున్నారు.
ఫామ్ హౌసులు కట్టుకోవాలి, రిసార్ట్లు మెయింటైన్ చేయాలి, వీకెండ్‌లకు వెళ్ళాలి.
మన ఇంట్లోనే కదా మన అన్ని రిసార్ట్, అక్కడ దాకా ఎందుకు వెళ్తా ఉన్నావు? నువ్వు ఎంజాయ్ చేయాలి ఇంట్లో చేయి. ఒక డైనింగ్ టేబుల్ చాలు, 2 అడుగుల్లో డైనింగ్ టేబుల్ చాలు. దాని మీదే మనం పెట్టుకుని తింటాం. అక్కడికి వెళ్ళినా అక్కడేగా,
హ్మ్.
మీరు వెళ్ళిన బాత్రూంలోకే వాడు వెళ్తాడు, అక్కడేగా స్నానం చేస్తాడు. ఉంటే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది.
ప్రశాంతమైన వాతావరణం కావాలి, వెకేషన్‌కి వెళ్ళాలి.
వేస్ట్ అమ్మా, ఎన్ని పిచ్చి ఆలోచన అంట. నా దీంట్లో క్రిమినల్గా తగలేయటమే డబ్బు.
హ్మ్.
అది మంచి పనులు బోల్డ్ ఉన్నాయి. అనాథ పిల్లలు ఉన్నారు, ఓల్డ్ హోమ్స్ ఉన్నారు. అవి ఒక్కసారి మనం వెళ్ళి చూడగలిగితే ఇంక ఇవన్నీ మర్చిపోతాం.